మీకు ₹1 కోటి మాట చెప్తాను, సువర్ణ అక్షరాలతో గుండెల మీద రాసుకోండి. నీకు ఓ కోణంలో దేవుడు శ్రమను అనుమతించాడంటే మరో కోణంలోనో మరెన్నో కోణాలలోనో ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ పాయింట్లో నువ్వు ఆనందించడం దేవుడికి ఇష్టం లేదంతే, అంతే. నీకు అమ్మాయితో లవ్ ఫెయిల్ అయిపోయింది, నువ్వేమో దేవదాసులా తయారైపోయావు, గడ్డం మీసం పెంచుకుని. పైకి బతుకున్నావు కానీ సచ్చినోళ్ళ ఉన్నావు, తప్పదన్నట్టు బతుకుతున్నావు, బెంగెట్టేసుకున్నావు. పైకి బెంగగా ఉంటే మరలా ఏదో అనుకుంటారని అని గుటకలు మింగుతూ బతుకుతున్నావు. ఆ లోపల బాధ ఎవరికీ చెప్పుకోలేకపోతున్నావు. ఈరోజు దేవుడు ఎందుకో మాట్లాడుతున్నాడు. నీకు ఆ అమ్మాయిని పెళ్లి చేయటం ఆయనకి పెద్ద చిత్రమా? నువ్వు ఆ అమ్మాయిని గోడ దూకి రమ్మని, నువ్వేమో ఈ గోడ దూకి వెళ్ళిపోయి వెళ్ళగలవు, చేసుకోగలవు. కానీ దేవుడు ఎందుకు నిన్ను అలా అనుమతించాడు? ఎందుకు అన్నాడంటే, ఎందుకు ఆపాడంటే ఆ పాయింట్లో ఆనందించడం దేవుడికి ఇష్టం లేదు. నీకు ఇంకో కోణంలో దేవుడు ఆనందం ఇవ్వబోతున్నాడు, నీకు ఇంకో కోణంలో సంతోషం ఇవ్వబోతున్నాడు. నాకు డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు తమ్ముడు, ఓ తమ్ముడు నిన్న మొన్న పాపం అలిసిపోయాడని తీసుకురాలేదండి, వాడు అలిసిపోయాడు నిన్న. ఇక నేనే ఎట్టగట్టు వెళ్ళిపోతే లేరా, వెళ్ళిపోయి పడుకోవడం ఇంక చేసేది ఏముంటుంది, వాక్యం చెప్పేసిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది, నువ్వు ఇక రెస్ట్ తీసుకో అని చెప్పేసి నేనే వచ్చేసా. ఆ తమ్ముడు కూడా లవ్లో ఫెయిల్ అయిపోయాడు. ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించాడు, కాకపోతే అవతలోళ్ళు ఒప్పుకోలేదు, ఇష్టపడలేదు. చాలా గొడవలు అయిపోయినాయి, అల్లర్లు అయిపోయినాయి, చాలా గొడవలు. ఆ తర్వాత కాస్త వాడిని నిమ్మలోంచి చెప్పి వాడిని ధైర్యపరిచి నిబ్బరపరిచి చేయడం చాలా కష్టమే, నాకు కష్టమైపోయింది. చాలా మంచోడు, చాలా మంచోడు. అలాంటి మంచోడికి శ్రమ వచ్చేసరికి నాకు బాధ అనిపించి ఏమో ఏం చేసేసుకుంటాడో ఏడని భయమేసి ఇక అడుగడుగునాడు వెంటబడుకుంటూ కూడా కూడా ఉంటూ చేస్తే మొత్తం మీద కాస్త నిమ్మలమయ్యాడు. అలాగున సాగిపోతూ ఉండగా ఒక మంచి సంబంధం వచ్చింది. ఏమండి, ఎంత మంచి పిల్ల అంటే ముందున్న పిల్ల కంటే ఇప్పుడు ఈ పిల్ల చాలా గొప్పగా ఉంది. నేను అడిగానండి, ఒరే ఎలా ఉందిరా అన్న? సూపర్ అన్న, చాలా బాగా చూసుకుంటుందన్న. నేను వెళ్ళకపోతే 10 నిమిషాల్లో 10 ఫోన్లు చేస్తుందన్న.
హ్యాపీగా ఉన్నావా అన్న? చాలా హ్యాపీగా ఉన్నాను. సరే ఓసారి ఆమె నీకు వచ్చుంటే ఎలాగున్నావు? అయ్యి బాబోయ్, ఊహిస్తేనే భయం వేస్తుందన్నా. మరి ఎందుకురా నీకు అన్నీ తెలుసుండి, నీకు అన్నీ తెలుసుండి ఎందుకురా మరి? ఏమో అన్నదో గుడ్డితనం అన్నా. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హుషారుగా చెప్పండి. Praise the Lord. ఈ ప్రేమ, ఈ పెళ్ళిళ్ళు, ఈ దోమలు, ఈ జర్రులు, ఈ పాములు, ఈ పురుగులు, ఎవరిలో ఏముంది ఏం తెలుస్తుంది? ఓ నాకేసుకుంటున్నారు. ఇంత దారుణంగా ప్రేమించుకుని తీరా పెళ్ళయ్యే టైంకి ఏమొద్దంటది, లేకపోతే ఈడొద్దంటాడు, మధ్యలో ఎవరో ఒకరు దూరతారు, వాళ్ళు వద్దంటారు, వీళ్ళు వద్దంటారు, కులమేఘం వాళ్ళు, ఎందుకు వచ్చింది చెప్పలే అన్నీ? అసలు నీవంటూ ఒక స్థాయికి వెళ్ళి నీకంటూ పొజిషన్ వచ్చేదాకా అసలు పెళ్లి కోసం ఆలోచించడమే బుద్ధి తక్కువ పని, అది గడ్డి తినే పని అది. నీ వయసు ఎంత, నువ్వెంత, నువ్వేమైనా నిలబడ్డావా? నీ భార్య నువ్వు నీ కాళ్ళ మీద పోషించగలవా? నీకు మంచి ఉద్యోగం వచ్చిందా? నీకు మంచి స్థానం వచ్చిందా? అమ్మ మీద నాన్న మీద ఆధారపడుతున్నావు, కానీ అది ఎంతవరకు సహజం, ఎంతవరకు ఆధారపడతావు? నీ కాళ్ళ మీద నిలబడి నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తూ నీ తల్లిదండ్రులని నువ్వు పోషించాలి. ఆ స్థాయికి వచ్చిన తర్వాత అప్పుడు పెళ్లి కోసం ఆలోచించాలి. మంచోళ్ళందరూ మంచి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈ షడ్రక మేషాకు అబేద్నెగో దానియేలని నలుగురు వారికి కలిగిన కష్టాన్ని, వారికి ఎదురైన బాధని, శ్రమని, మామూలు శ్రమ, ఇక లైఫ్ లేదప్పా ఎదరా, ఇక లైఫ్ లేదు ఎదరా. వాళ్ళకి పెళ్ళి అవదు, పిల్లలు ఉండరు, అందరి ఇళ్లల్లో చంటి బిడ్డలను పెట్టుకుని అని ఆడిస్తూ ఉంటే, ఆడు ఉచ్చకి దొడ్డికి మీద పోతా ఉంటే పండగ చేసుకుంటారు తల్లిదండ్రులు. కానీ వీళ్ళకి ఆ పండగ లేదు. పిల్లలు పుట్టడం, వంశం, ఇంటి పేరు, వాళ్ళకు ఇల్లు, ఇంటి ముందు కారు, ఈ కళలు ఎన్నో ఉంటాయి కదా యవనస్తులకి, ఉంటాయి. ఉండడం మంచిదే, తప్పేం కాదు. మీరు ఊహిస్తున్న, మీరు కలలు కంటున్న ఆ స్థాయిని నా దేవుడు మీకు ఇచ్చునుగాక. అడ్డదారుల్లోకి వెళ్ళకండి, నిలబడండి దేవుళ్ళో. ఖచ్చితంగా మీరు ఊహిస్తున్న కల మీ దేవుడు మీ కళ్ళ ఎదుట పెడతాడు. చెప్పండి, గట్టిగా చెప్పండి. మీరు అనుకోవచ్చు, కారు సరదాగా ఎక్కి ఇలాంటి కారు నేను కొనుక్కుంటానా అని మీరు అనుకుని ఉండి బాధపడి ఉండొచ్చు. నా దేవుడు ఆ కారు, అలాంటి కారు, అంతకంటే మంచి కారు మీకు సొంతం చేయగలడు. ఆయన సమర్థుడే. హల్లెలూయా.
కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఎలాగుందంటే మొత్తం అన్నీ ఎండిపోయాయి. కానీ 4600 మంది యవనస్తులలో ఈ నలుగురు ప్రత్యేకించబడి ఈ శ్రమని కష్టాన్ని అనుకూలంగా తీసుకొని రాజుగారు పిలుపునిచ్చినప్పుడు 4600 మందికి పిలుపునిచ్చాడు. మంచిగా అప్లికేషన్ పెట్టుకుంటే ఈ నలుగురే సెలెక్ట్ అయ్యారు. హల్లెలూయా. అక్కడున్న జ్ఞానులందరికంటే ఈ నలుగురే 10 అంతల శ్రేష్టమైన జ్ఞానవంతులైతే రాజుగారు కోటలోకి రప్పించబడ్డారు. హల్లెలూయా. రాజుగారికి వచ్చిన కళ దాని అర్థం దానియేలు చెప్తే రాజుగారు పక్కకు వచ్చేసాడు దానియేలు. ఇప్పుడు ఎక్కడో పాచి పనిలో ఎవడో కొంపలో అట్టడుగు నుండవలసిన దానియేలు ఇప్పుడు రాజుగారు పక్క సీట్లోకి వచ్చేసాడు. స్తోత్రం చెప్పరే. దేవుని కోసం నువ్వు నిలబడిపోతే దేవుడు ఏదైనా నీకు చేయడం కోసం ఆయన నిలబడతాడు, నిలబడతాడు. మీరు పెట్టే అప్లికేషన్ అది ఎక్కడికి వెళ్ళాలో, ఎంత ఎత్తులోకి వెళ్ళాలో ఆయన తీసుకెళ్తాడంతే. అధికారుల మనసును మీ వైపు తిప్పుతాడు. ఆ సీటు మీకే వచ్చేటట్టు చేస్తాడు. చేతులతో కల్లేలే చెప్పండి.